అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ పులిహోర గోంగూర నిల్వ పచ్చడి అండి. సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి. ఈ పచ్చడి చేసే విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి తెల్ల గోంగూరని పచ్చడి పెడతారండి, ఎర్ర గోంగూర పెట్టరు. ఈ తెల్ల గోంగూర మా తోటలో ఉన్నదండి. దీన్ని కొంచెం ముదిరే వరకు ఉంచాలి. ఆకులు లేత ఆకులు పెట్టకూడదు, నిల్వ ఉండాలి కాబట్టి. ఈ ఆకుల్ని తుంపేసి ఆకులు ఆకులు తెంపిన తర్వాత వాటిని కడిగి రాత్రంతా ఆరబెట్టుకోవాలి. అంటే దాంట్లో ఉన్న తేమంతా పోవాలి. దాంతోపాటు ఆరిన తర్వాత దీంట్లో చింతపండు, కారము కేజీ ఆకులకు సరిపోయినాయి చెప్తున్నా అండి కొలతలు. ఈ కేజీ ఆకులకి రెండు వందల గ్రాముల చింతపండు, రెండు వందల గ్రాముల కారము, తర్వాత ఉప్పు మూడు వందల గ్రాములు పడుతుందండి. నూనె పావు కిలో. ఈ నూనె ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. దాంతోపాటు ఎల్లిపాయలు ఒక యాభై గ్రాముల ఆవాలు, ఒక పాతిక గ్రాములు మెంతులు, తాలింపు గింజలు. దీంట్లో వాడే చింతపండు కొత్త చింతపండు వేసుకుంటే సీజన్కి వచ్చే చింతపండు బాగా టేస్ట్ ఉంటుందండి. ముందుగా నీళ్లు మరిగించి దాంట్లో చింతపండు వేసేసి నానబెట్టుకోవాలి. దాన్ని ఇంకా కొంచెం దగ్గరికి గుజ్జులాగా ఉడికే వరకు చేసుకోవాలి. దాని తర్వాత మనము వేసే ఆవాలు, మెంతుల్ని కూడా కొంచెము దోరగా వేయించుకోవాలి. ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువగా ఉందండి, ఒక లైట్ ఫ్యూజ్ పోవడం వల్ల స్టవ్ దగ్గర వెలుతురు తక్కువగా ఉంది. అలాగే గోంగూరని కూడా నూనె వేసేసి వేయించుకోవచ్చు. నూనె లేకుండా కూడా వేయించవచ్చు. అంటే ఇంతకుముందు పాతకాలంలో అయితే మంగళాలు ఉండేవి కాబట్టి ఆ మంగళంలో డ్రైగానే ఫ్రై చేసేవాళ్ళు, నూనె లేకుండా. నేను ఇనుప మూకుడులో కొంచెం కొంచెంగా వేసి వాటిల్లో తేమ పోయేటట్టుగా సిమ్లో పెట్టుకొని వేంపాలి. మరీ ఎక్కువగా నల్లగా మాడకుండా సిమ్లో పెట్టుకొని వీటిని ఆకుల్ని కూడా వేంపి పెట్టుకోవాలి. ఇవి మామూలుగా ఎర్ర గోంగూర అంత ఆకు మందం ఉండదు, అంత తేమ ఉండదండి. ఇది పీచు పీచులాగా ఉంటుంది తెల్ల గోంగూర అంటేనే. ఈ పచ్చళ్ళలో ఈ ఆకులు కూడా బాగా మెత్తగా కాకుండా ఊరి బాగుంటుందండి. అలాగే తాలింపు కూడా వేసేసుకొని ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వెల్లుల్లి నేను వంద గ్రాములు తీసుకున్నాను. పచ్చడి నూరేటప్పుడు కూడా కొంతమంది కలుపుకుంటారు, నాకు అది తాలింపులో ఉంటే బాగుంటుందని తాలింపు కోసమే వేసుకున్నాను. ఇవి గోంగూర ఫ్రై చేసింది చల్లగా అయిపోయింది. చింతపండు కూడా మంచిగా ఉడికి మెత్తబడింది. ఆవాలు, మెంతులు కూడా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా దోరగా, వాటిని కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. చింతపండు గుజ్జును కూడా అంటే గ్రైండర్లో వేస్తే ఉడకబెట్టిన దాన్ని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇంకా పీచు లాంటిదంతా మనం ముందే శుభ్రం చేసి ఉంటాం కదా. కాకపోతే మిక్సీలో వేసినప్పుడు కొంచెం ఏదన్నా వేస్ట్ ఉంటే మంచిదని తీసేస్తే ఇలా చూడండి మెత్తటి పేస్ట్ లాగా దాన్ని జల్లించేసేసుకున్నాను. ఆ కొంచెమే వచ్చింది, అది గ్రైండర్లో అయితే అది కూడా మెత్తగా అయిపోతుంది.
అలాగే చింతపండు గుజ్జును ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఈ చింతపండులో నుండి ఇదంతా వేస్ట్ వచ్చిందండి. ఈ చింతపండు గుజ్జులో కొంచెం ఇంకా నీరు ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే ఈ గోంగూర కొంచెం బాగా పొడి పొడిగా ఉంటుంది కదా, ఈ గ్రైండింగ్కి కొంచెం అవసరం పడుతుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు, కారము, అలాగే గోంగూర, ఉప్పు కలిపేసుకొని, ఉప్పు కూడా మీకు చెప్పినట్టున్నా అండి, మూడు వందల గ్రాముల వరకు పడుతుంది ఉప్పు. నూనె నేనైతే పావు కిలో తీసుకున్నాను. మూడు వందల నుండి నాలుగు వందల గ్రాముల వరకు నూనె వేయచ్చు. అంటే సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి కాబట్టి నూనె అన్నది ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అలాగే ఉప్పు కూడా కరెక్ట్గా చూసుకొని సరిపోతుంది. అంటే నేను వేసేది సైంధవ లవణము, కల్లుప్పు కానీ ఇంకా కొంచెం ఎక్కువ ఉప్పు శాతం ఉండే వేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు. దీంట్లో సైంధవ లవణం అంత ఉప్పుగా ఉండదు కాబట్టి నేను one fifty two fifty grams తీసుకున్నాను. ఇంకా వాటిని మొత్తము రుబ్బేసుకొని చక్కగా తాలింపు కూడా చల్లారింది కాబట్టి తాలింపు కలుపుకోవాలండి. ఈ పచ్చడి మాత్రం చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ప్రయత్నం చేయండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే, ఇంకా అందులో వర్షాకాలంలో పొలాల్లో కూర్చొని పచ్చడి పెట్టుకొని అన్నంలో తింటుంటే చాలా బాగుంటుందండి. మా చిన్నతనంలో అలాగే తినేవాళ్ళం. అందరికీ ధన్యవాదాలు.